రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందించేలా అధికారులు డిస్ట్రిబ్యూటరీ కమిటీల సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు.
మేరకు సోమవారం రామచంద్రపురం పట్టణంలోని లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో ఇరిగేషన్,డ్రైన్స్ అధికారులు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, రైతులతో మంత్రి సమావేశమై మాట్లాడారు. రామచంద్రపురం నియోజకవర్గంలో సాగునీటి ఎద్దడి తలెత్తకుండా తీసుకోవలసిన చర్యలపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం పంట పొలాలు ఈనిక దశలో ఉన్నాయని, సాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రతి ఎకరానికి సాగునీరు అందించేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ఏ ఒక్క ఎకరం కూడా ఎండడానికి వీలు లేదన్నారు. అనంతరం మీడియాతో మంత్రి మాట్లాడారు.
ఎక్కడైనా ఎక్కడికో తీసుకుని వచ్చి ఇక్కడ బళ్ళు తిరుగుతున్నాయి, సైకిల్ తిరుగుతున్నాయి చేనులోంచి అని చెప్పి చూపిస్తా ఉన్నారు. అది సామాన్య ప్రజానీకం అది నిజమని భావిస్తా ఉన్నారు. కాబట్టి గత 5 సంవత్సరాల్లో సైకిల్ ఏంటి, లారీలు కూడా తిరిగి లేను చేనుల్లో. అంత చిత్తశుద్ధి లేని ప్రభుత్వం. గతంలో ఈ ధాన్యం మీద 6 నెలలంటే డబ్బులు ఇవ్వడానికి, మరి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గతంలో ఉన్న బకాయిల్ని 1800 కోట్లని తీరుస్తూ మరి వెను వెంటనే బస్తా మీద డబ్బులు ఇచ్చి 24 అవర్స్ లో, అలాగే అరగంటలో కూడా పడిన వైను ధాన్యాన్ని డబ్బులు. మరి ఇంత చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది ప్రభుత్వం. రైతే రాజుగా భావిస్తా ఉన్నాం మేము అందరం. ఎన్డీఏ కూటమి అంతా కూడా chandrababu naidu గారు, pwankalyan గారు, లోకేష్ గారు నిరంతరం, అలాగే ఇరిగేషన్ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు కానీ అందరూ కూడా ఎక్కడా కూడా ఏ ఇబ్బంది లేకుండా మరి ఈ యొక్క నిమ్మల రామానాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ అందరూ నిరంతరం పనిచేస్తా ఉన్నాం. ఈ రైతుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉన్నాం. ఏదైతే రైతు 10 ఏళ్ళు మట్లు ఎత్తగలిగితేనే ప్రజలందరూ కూడా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాయి. కాబట్టి రైతు ఇబ్బంది పడే పరిస్థితి ఎప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు, రాదు కూడా. ఇలాంటి సాక్షి లాంటి డబ్బా ఛానల్ని చూడొద్దు, అలాంటి చూసినా కూడా నమ్మవద్దు. ప్రత్యేకంగా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అక్కడ స్థానిక